నమస్కారం అండి, నా పేరు మహేష్, మాది Yeruru గ్రామం, చిప్పగిరి మండలము. నేను ఆరు ఎకరాల మిరప తోట పెట్టాను. దాంట్లో ఒక మూడు ఎకరాలు కడ్డీ బ్యాడిగి పెట్టాను, మూడు ఎకరాలు డబ్బీ పెట్టాను. మూడు ఎకరాలు ఆరు ఎకరాలు కానీ చెట్లు ఏమి ఇంప్రూవ్మెంట్ కాలేదు. ఇంప్రూవ్మెంట్ కాకపోతే మా మందుల వాళ్ళు, మా ఊర్లో ఇద్దరు పిల్లలు పనిచేస్తున్నారు అక్కడ, శ్రీకాంత్ మన చంద్రు, వాళ్ళు నాకు సజెషన్ ఇవ్వడం జరిగింది, BLOSSOM కొట్టండి తర్వాత మాట్లాడదామన్నారు. BLOSSOM ఫస్ట్ రౌండ్లో కొట్టాను, చాలా గ్రోత్ వచ్చింది. నీళ్ళు కట్టిన తర్వాత చెట్టు పెరగడం కానీ, ఆకు వెడల్పు కావడం కానీ, ఇంప్రూవ్మెంట్ అనేది చాలా పెరిగింది. నేను మళ్ళీ సెకండ్ రౌండ్ అదే కొట్టాను. సెకండ్ రౌండ్ కొట్టడం వల్ల ఏమైందంటే మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఫ్లవరింగ్ రా ఫ్లవరింగ్ అనేది రాలిపోకుండా దానికి అట్లే కాయగా పింజిగా దిగడము, మిరపకాయగా పింజి కావడము, తర్వాత కాయ కావడం, దాని తర్వాత దాన్ని మొత్తం కాయ కూడా క్వాలిటీ కింద మనకు ఇంప్రూవ్మెంట్కి చూపిస్తుంది. కాయ కూడా మంచి క్వాలిటీ ఉంది. నేను BLOSSOM అనేది చాలా హ్యాపీగా ఉన్నది దీన్ని వాడడం వల్ల. ఫస్ట్ టైం నేను KISANMALLలో వాడాను. నాకు BLOSSOM కొట్టడం వల్ల మంచి ఉపయోగం జరిగింది. దానివల్ల నేను ఏం చేశాను, ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మన కిసాన్ వాళ్ళు వాళ్ళ యొక్క సజెషన్ ప్రకారమే మందులు వాడుతున్నాను. వాళ్ళకన్నీ మంచి మందులే సజెషన్ చేస్తున్నారు. ఏ పురుగు కానీ, నల్లికి కానీ, బూడిదకి కానీ వాళ్ళ యొక్క సలహాల ప్రకారమే నేను కొడుతూ వచ్చింది. ఇప్పటివరకు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచి చెట్లు గ్రోతింగ్ వచ్చినాయి, ఫ్లవరింగ్ వచ్చింది, మంచి కాపు కూడా వచ్చింది. నేను మనసు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వాళ్ళకి చాలా సంతోషంగా ఉన్నాను ఈ పొలం ద్వారా. Thanks for KISANMALL. ఇందాక మీకు చెప్పాను కదండి, మన కిసాన్ మాల్లో BLOSSOM వాడడం వల్ల మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఈ ఫ్లవరింగ్ వల్ల మనకు ఇక్కడ చూడండి పింజ ఏర్పడింది. అంటే ఏదైతే ఫ్లవరింగ్ వస్తుందో ఆటోమేటిక్గా పింజగా మారిపోతుంది. దానికి ఏం మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క చూసుకుంటే ఇక ఆ చెట్టుకి మూడు నాలుగు పింజలు పడిపోయినాయి. దాని తర్వాత క్వాలిటీ కూడా అట్లే ఉంది. కాయ మనకు మిరపకాయ క్వాలిటీ కూడా కనపడుతుంది క్లియర్గా, సైజు కానీ క్వాలిటీ కానీ మనకు ఈ విధంగా ఉందండి. మనకు BLOSSOM అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి క్వాలిటీ ఉంది, మంచి వాడండి మందులు, మంచి రిజల్ట్ కూడా వస్తుందండి. రెండుసార్లు స్ప్రే చేసి రెండుసార్లు మంచి రిజల్ట్ కనిపించింది నాకు. నేను దీనివల్ల చాలా సంతోషంగా ఉన్నాను. మన కిసాన్ మాల్కి thanks చెప్తున్నాను.